Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది hundred square yards, hundred square yards G plus one house. ఇది Parvatapur, Peerzadiguda Municipality permissions తోటి ఉన్న ఇల్లు, Parvatapur. G plus one hundred square yards ఇది. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line. చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయండి. మాక్సిమం హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. అంటే మాక్సిమం హౌసెస్లో లివింగ్, మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఇల్లు అండి. పార్కింగ్ సింపుల్గా పైకి వచ్చేస్తుంది. నేను ప్రతి ఒక్కటి విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను ఈ డివైస్ తోటి. దీంట్లో కింద సింగిల్ బెడ్రూము, రెండు కార్ పార్కింగ్లు చేసుకునేంత స్పేస్ ఉన్న కార్ పార్కింగు, పైన డబుల్ బెడ్రూమ్ ఉన్న ఇల్లు. సో సింపుల్గా కార్ పైకి వచ్చేస్తుంది. పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైట్ వచ్చింది. ఈస్ట్ ఫేస్ అండి. ఈ ఏరియాలో ఈశాన్యములు అవుతుంది కాబట్టి ఈ ఏరియాలో బోర్ ఇచ్చారు. అండ్ ఈ ఏరియాలో వాటర్ సంప్ వచ్చింది. వాటర్ సంప్ కూడా పెద్ద వాటర్ సంప్ అండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ కూడా గ్రానైట్ వచ్చింది. ఫస్ట్ పార్కింగ్ సైజెస్ చూపించి మీకు రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Twenty four point two five six, చాలా పెద్ద కార్ పార్కింగ్ అని చెప్పాను కదా. సో ఒకసారి మీరు చూస్తే అర్థమైపోతుంది. Seventeen point five three three. So ఇక్కడ ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారు కింద, కామన్ వాష్రూము. స్టెప్స్ కింద ఒక వాష్రూమ్ వచ్చింది. సో ఈ పార్కింగ్ ఏరియాలో సో బుద్ధుడి టైల్ ఇచ్చారు. సో ఈ టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి looking wise. So fall ceiling, ఇది gypsum board of fall ceiling, లోపల యూపీవీసీ షీట్స్ తోటి చేశారు. ఈ ఫాల్ సీలింగ్ వండర్ఫుల్గా వచ్చింది. కింద సింగిల్ బెడ్రూమ్ అని చెప్పాను కదా. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door అండి. Double door with carving. ఇది single bedroom, double door with carving. లోపల మార్బుల్ ఇచ్చారు, ఇల్లు మొత్తం మార్బులే వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. So hall యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. Eleven point three eight five. At the same time nine point four three six U P V C window, sliding window, U P V C window with granite border ఇచ్చారు. యూపీవీసీ ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. తర్వాత టీవీ ఏరియా, ఇది ప్యూర్లీ టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయొచ్చు. ఒక సింగిల్ ఫ్యామిలీకి, అంటే సింగిల్ చిన్న ఫ్యామిలీకి టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయొచ్చు. సో ఇక్కడి నుంచి మన కిచెన్ కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. ఇది వంద గజాల ఇల్లే కానీ చాలా పెద్దదిగా వచ్చిందండి. సఫిషియంట్ ఏరియా హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో, కార్ పార్కింగ్తో సహా మంచి ఏరియా. సో ఇక్కడి నుంచి మనకు లో రూఫ్ అటక, చాలా పెద్దదైన అటక ఇచ్చారు. అట్ the same time ఒక కామన్ వాష్రూమ్, మళ్ళీ కామన్ వాష్రూమ్, ఎందుకంటే సింగిల్ బెడ్రూమ్ కదా, ఒక వాష్రూమ్ ఇచ్చారు. సో ఒకటే బెడ్రూమ్ కాబట్టి సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వేసుకునేంత పెద్దదైన బెడ్రూమ్ ఇచ్చారు. ఒకసారి చూడండి, సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయా లేదా అనేది మీకు అర్థమైపోతుంది. Eleven point three one nine at the same time eleven point four nine six. చాలా పెద్దదైన బీరువా స్పేస్ ఇచ్చారు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేశారు. సో బెడ్రూమ్స్లో A C point, fall ceiling designs వండర్ఫుల్గా వచ్చాయి. So this is the ground floor, ground floor of the house. మీకు లోపల డోర్ ప్యాటర్న్ చూపిస్తున్నాను చూడండి. ఆల్మోస్ట్ లోపల డోర్ ప్యాటర్న్స్ అంటే ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో కానీ ఫస్ట్ ఫ్లోర్లో కానీ same pattern of the house ఉంటుంది. సో ఇక్కడి నుంచి మళ్ళీ మీకు నేను ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను. ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్లాలంటే స్టెప్స్ తీసుకోవాలి. సో గ్రానైట్ ఉన్న స్టెప్స్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ ఎంటర్ అయ్యాం. ఫస్ట్ ఫ్లోర్లో సో మళ్ళీ ఫాల్ సీలింగ్ కామన్గా ఇచ్చేశారు. సో ఇక్కడి నుంచి మళ్ళీ పైకి, పైనుంచి స్టెప్స్ పైన మళ్ళీ వర్షం పడకుండా ఉండడానికి పైన రేకులు ఇచ్చారండి. అండ్ మళ్ళీ teak wood door, original teak wood door. ఇది ఓనర్స్ ఓనర్స్ హౌస్ అండి. ఇది ఓనర్స్ హౌస్. డబల్ బెడ్రూమ్ వస్తుంది, సఫిషియంట్ డబల్ బెడ్రూమ్. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా పెద్దదైన హాల్, మంచి సఫిషియంట్ మెయిన్ హాల్ ఇచ్చింది. హాల్ యొక్క సైజెస్ చూద్దాం ఒక్కసారి. సెవెన్ వన్ సెకండ్ అండి, seventeen point eight four two, చాలా పెద్దదైన మెయిన్ హాల్ చెప్పాను కదండి. Fifteen point five four eight. So ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ యూపీవీసీ విండో, ఇక్కడ ఒక నార్త్ డోర్ కూడా వచ్చిందండి, నార్త్ డోర్ కూడా ఇచ్చారు. So this is the T V area, మంచి సఫిషియంట్ ఫిఫ్టీ ఇంచెస్ పెట్టుకునేంత టీవీ ఏరియా. టీవీ ఏరియాలో షెల్ఫ్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. సూపర్గా వచ్చిందండి ఫాల్ సీలింగ్ డిజైన్స్. ఇక్కడ చిన్న పూజ షెల్ఫ్ లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మీకు ఆగ్నేయమూల, ఎగ్జాక్ట్లీ ఆగ్నేయమూల కిచెన్.
కిచెన్ మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్ ఉండాలండి కిచెన్, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చారు, సజ్జతో సహా ఉంది. So U P V C window ventilation purpose, water ప్యూరిఫైయర్కి, exhauster పాయింట్కి, పవర్ పాయింట్స్, స్విచ్ పాయింట్స్ ఇక్కడ ఇచ్చారు కిచెన్. సో ఇక్కడ నుంచి రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి, టూ బెడ్రూమ్స్ ఎంటర్ అయ్యే దారి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఫస్ట్ మనం చూసేది children's bedroom. So children's bedroom యొక్క సైజెస్ చూద్దామా? Nine point nine three four at the same time nine point four two nine. So children's bedroom అయిపోయింది. మళ్ళీ వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ యూపీవీసీ విండో వచ్చింది. సో మళ్ళీ ఇక్కడ వాష్రూమ్, అంటే ఒకటి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, ఒకటి బయట common washroom. So this is the common washroom. మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ మళ్ళీ sufficient master bedroom, six by six cots, lots of space. So చూడండి వస్తుందా రాదా స్పేస్ మీకు. Nine point nine five four, twelve point one seven nine. So wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. మళ్ళీ లోరు అటక చూడండి, చాలా పెద్దదైన అటక మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చారు ఈ అటక. The same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో రెండు వాష్రూమ్స్ రావాలి కదా, సో రెండు డబుల్ బెడ్రూమ్కి రెండు వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో attached washroom, common washroom. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు నా పేరు ఫణి అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి నైంటీ సిక్స్ ల్యాక్స్, తొంభై ఆరు లక్షలు, వంద గజాలు, తొంభై ఆరు లక్షలు. Okay, slightly negotiable. మన Jaanvi RealEstate ఛానల్లో rampally, NAGARAM, దమ్మాయిగూడ, కాప్రా ఏరియాస్లో కాకుండా Parvatapur, మీకు ఇందాక Peerzadiguda, Parvatapur, ప్లస్ చెంగిచెర్ల, నారపల్లి ఈ ఏరియాస్లో కూడా మీకు హౌసెస్ ఉన్నాయండి. ఈ హౌసెస్ మీకు చూపిస్తాను, నాకు ఒక్కసారి కాల్ చేయండి. ఇది కాకుండా Hyderabad చుట్టుపక్కల యాదాద్రి, తర్వాత మనకు బాంబే హైవే, బెంగళూరు హైవేలో కూడా ప్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. ప్లాట్స్ కావాలంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. నేను ప్రైజెస్ అవి డీటెయిల్స్ చెప్తాను, మీకు కావాల్సింది మీరు చూజ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.